ఇక్కడ థాయిలాండ్లో అలాగా చిన్న చిన్న కార్స్, అంటే చిన్న చిన్న కార్స్ కాదు, చిన్న చిన్న బైక్స్ అలా స్వీట్స్ అమ్ముతారు. వీధి వీధికి వెళ్ళి ఒక్కొక్క ప్లేస్కి అక్కడ చిన్న స్టాల్లా పెట్టేసుకుని 5 నిమిషాలు వెయిట్ చేస్తాడు. 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతాడు. హోల్ డే మనలాగా బడ్డీ ఎట్టుకుని అలా కూర్చొని ఉండడు. ఇక్కడ ఈ విలేజ్లో ప్రతిదీ యూనిక్గా ఉంటుంది అనమాట. చాలా పీస్ఫుల్గా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చిన్న రెస్టారెంట్, కాఫీలు అవన్నీ అమ్ముతున్నారు. ఓవల్టీన్ ఎక్కువ తాగుతారండి. ఓవల్టీన్ అంటే మన హార్లిక్స్ ఉంటుంది చూడండి, ఆ టైప్లో ఉంటుంది. అంతేకాకుండా మైలో కూడా ఉంటాయి వీళ్ళకి. మైలోలు హాట్ అండ్ కోల్డ్ కూడా, ఐస్తో పాటు ఐస్ లేకుండా. ఏంటో మరి నాకు తెలీదు, బులిబులి అమ్ముతున్నారు ఇక్కడ. Hello, thank you. Mango rice. అవునండి, వీళ్ళు మ్యాంగో రైస్ తింటారు, కానీ మనలాగా రైస్ ఉండదు. వీళ్ళ రైస్ స్టిక్కీ రైస్లా ఉంటుంది అనమాట. జిడ్డు జిడ్డుగా జిగురు జిగురుగా ఉంటుంది. మనం జావ చేసుకుంటాం కదా, ఆ టైప్లో ఉంటుంది. ఈ బోట్స్ అనుకున్నారా? కాదండి, రెస్టారెంట్ అనమాట. మీరు ఎలా కూర్చొని ఏమైనా కొనుక్కున్నట్లయితే ఇక్కడ కూర్చొని తినొచ్చు. ఆవిడ జాంకాయలు అమ్ముతుంది. జాంకాయలు ఉప్పు కారం మనలాగే పెట్టేసిస్తుంది. అంతేకాకుండా ఆవిడ దగ్గర ఏదేదో వెరైటీ వెరైటీ ఫ్రూట్స్ ఉన్నాయి. ఓకే అండి, అన్ఫార్చునేట్లీ వీళ్ళ దగ్గర గ్రూప్ టూర్లు ఉండవంట, ప్రైవేట్ టూర్లు తీసుకోవాలి. ప్రైవేట్ టూరు 1000 రూపాయలు చెప్పారు. మేము 600, 500కి బేరం ఆడాను, 600కి ఒప్పుకున్నారు. కావాలనుకుంటే ఇలాగా అంబ్రెలా వాళ్ళతో రిక్వెస్ట్ చేయొచ్చు. ఇప్పుడైతే ఎండగా ఉంది కాబట్టి మనకి ఎండ సురు సురు మనకు కొడుతుంది కాబట్టి అంబ్రెలా అడిగాము.
Oh.
Nice.
Race, race, race.
It's a race.
Competition. Hello. <laughs>
Bye bye.
So nice. Look at this. Wow. It's cooking here.
Dosa వేస్తున్నాడు ఈయన.
Umbrella hitting. <laughs>
He's making dosa.
Making dosa. Wow, so nice.
నేనేం అడ్వైస్ చేస్తానంటే, ఎప్పుడైనా మీరు అటువంటి పెడల్ తీసుకోండి. అంటే అతను పెడల్ కొడతా ఉంటాడు అనమాట. అదే ఒకవేళ మోటార్ అనుకో, ఏమవుతుందంటే వెనక నుంచి చాలా సౌండ్ వస్తూ ఉంటుంది. అఫ్ కోర్స్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది, కానీ మనకెందుకు ఫాస్ట్ సర్వీస్, మనకి స్లో సర్వీస్ అంటేనే better.
You have ice cream?
Ice cream, coconut ice cream.
How much?
Coconut ice cream అంటండి. ఈ మధ్య కోకోనట్ ఐస్ క్రీమ్ తెగ ట్రెండ్ అవుతుంది.
Yeah, ice cream with coconut.
దాని మీద కొన్ని పీనట్స్,
Peanuts and everything.
దాని మీద కొన్ని జల్లీలు. Thank you.
Nice. Thank you.
ఇటువంటి బోట్ రైడ్కి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతులు మాత్రం పెట్టకూడదు. చేతులు పెట్టారంటే నలగడం మాత్రం 100% ఖాయం.
We took this for the bike.
عندهم
ఏదో నా బోట్లోకి వచ్చినట్టున్నారు వీళ్ళందరూ. ఇప్పుడు చూడండి, బుల్లి బుల్లి దోశలు వేస్తున్నారు అక్కడ.
هذوما يبيعوا كلهم في ال fruits الأكثرية، في غيرهم جميل.
మార్కెట్ అండి, బుల్లి మార్కెట్, ఫ్లోటింగ్ మార్కెట్ అందుకే అంటారు. ఎందుకంటే ఇక్కడ అన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్ని అమ్ముతారు.
ياسر محلوة هذا في الموتور، احنا ما خديناش الايس كريم. نوريكم.
ఇక్కడికి వచ్చారు
Wow.
మార్కెట్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఇదిగో ఇలా ఫుడ్ అమ్ముతారు, రకరకాలైన ఫుడ్ అమ్ముతారు. బాయ్. ఇవన్నీ ఫేక్ అండి, మీరు ఒరిజినల్ అనుకుంటారు మళ్ళీ. ప్రాడా, గూచి అన్నీ ఉన్నాయి ఇక్కడ. Thank you. Okay అండి, ఐస్ క్రీమ్ ట్రై చేద్దాం, ఎలా ఉంటుంది ఏంటో. కోకోనట్ ఐస్ క్రీమ్ అంట,
شوف المحلات الكل عندهم حتى يبيعوا فيه وال spices
బాగుందండి, డెలిషియస్గా ఉంది. కోకోనట్ ఫ్లేవర్ వస్తుంది.
حتى من.
No thank you, <laughs> beer కావాలని అడుగుతుంది. చూడండి, ప్రతిదీ అమ్ముతారండి. చిన్న చిన్న షాపులు, సువెనియర్ కార్డ్ నుంచి అదిగో చాలాసార్లు నీటిలో పడిపోవచ్చు.
Thank you.
Thank you, thank you,
Oh, they're selling everything here. Thank you.
thank you.
She took the board. Thank you.
మన బోట్ అతనికి వీళ్ళకి ఏదో లింక్ ఉన్నట్టుంది, ఎందుకంటే పర్టికులర్ షాపుల దగ్గర తీసుకెళ్ళి ఆపుతున్నాడు. మరి వాళ్ళ ఆవిడ ఏంటో మరి ఇందాక ఐస్ క్రీమ్ షాపు
الراجل خلينا غادي نمشيو من الجهة هذيك.
మందు బాటిల్ పెట్టుకోవడానికి స్టాండ్లు కూడా అమ్ముతున్నారు. అది కూడా ఏనుగులు. ఇది చూడండి ఎలా ఉంది, మ్యాగ్నెట్స్, సువెనియర్స్. ఇతను ఎవరు అనుకున్నారు? మన బోట్ అతను అన్నయ్య అవ్వుంటాడు, ఎందుకంటే చాలాసేపు నుంచి ఇక్కడ ఆపేశాడు. ఇప్పుడు కదిలింది. Thank you, thank you, thank you. థాయిలాండ్లో చూసుకున్నట్లయితే ప్రతి ప్లేస్లోని లేక్ ఉంటుందంట. ఆ లేక్ వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే అప్పట్లోనే, అంటే పూర్వం వాళ్ళు యాక్చువల్గానే వాళ్ళ దగ్గర ఉన్న వెజిటేబుల్స్, ఫ్రూట్స్ లేదంటే స్వీట్లు ఇంట్లో వండుకొని ఇటువంటి బోటు మీద తీసుకుని వెళ్ళి అలా ఒక్కొక్క విలేజ్లకి వెళ్ళి వాళ్ళు ఐటమ్స్ అమ్ముకునేవారు.
Sorry.
ఇది నిజమైన విలేజ్. ఇలా వెళ్ళారంటే అక్కడి నుంచి విలేజ్ స్టార్ట్ అయిపోద్ది, కానీ మనకి వెళ్ళడానికి లేదు. Jump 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 jump.
No, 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 no.
Kokkaraju గారు, oh many dogs.
قول له excuse me, go little far.
He will go far. Go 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 go.
No, no, him. قول له، قول له. No, no, حبيه.
No no, he will not come, he will not come, he
آه <laughs> حبي قول له.
will not come, he will not come.
قول له، قول له he's not focusing here.
Relax, don't jump. No no, he finish. It's far, it's far. కుక్కలు అంటే భయం అండి మా ఆవిడకి. Hello.
Don't touch him, don't touch him.
Imagine he will jump inside and his mother is there, mother or father or many.
Yeah, I felt. Yeah,
He's coming behind you.
Mango.
See. <laughs>
Abhi, don't move. కుక్కలంటే పిచ్చి భయం ఆవిడకి. కుక్కలే కాదు, ప్రతిదీ భయమే. ఆవులు, మేకలు, గొర్రెలు. ఓకే, 10 నిమిషాల కోసం మన బోట్ ఆగింది. ఇక్కడ ఏమైనా కొనుక్కోవాలంటే కూడా కొనుక్కోవచ్చు. సువెనీర్ షాపు ఏదో లింక్ ఉంటుంటుంది మనోడికి. అంటే బోట్ రైడ్ మాత్రం చాలా వర్త్ it. మీరు కానీ థాయిలాండ్కి వచ్చినట్లయితే ఇక్కడికి రండి, ఇక్కడికి వచ్చి మీరు బోట్ రైడ్ తీసుకోండి, భలే ఉంటుంది. 500కి అడగండి, ఒకవేళ ఇస్తే ఓకే, లేదంటే 600కి ప్రైవేట్ బోట్ తీసేసుకోండి. అందులో మీరు నలుగురు ఉన్నా ఆరుగురు అయినా బోట్ ఫుల్ అయిపోద్ది. ఇలా పచ్చదనం ఇవన్నీ చూసి నాకు ఇండియా గుర్తుకు వస్తుంది. వస్తాం, చాలా త్వరలో ఇండియా వస్తాం మేము. చూడండి తోటలు, కొబ్బరి తోటలు సేమ్ మనలాగే ఉన్నాయి, బాగున్నాయండి, పీస్ఫుల్గా ఉంది. నాకైతే విలేజ్ లైఫ్ చాలా ఇష్టం, ఈవెన్ దో నేను దుబాయ్లో పుట్టిన. ఏమండో ముంజికాయలతో యాస్ట్రో చేశారనమాట, బాగున్నాయి. బెల్లం అండి, బెల్లం వీళ్ళు కొబ్బరికాయతో బెల్లం చేస్తున్నారు ఇక్కడ. ఎలా చేస్తారో చూద్దాం. It's a jaggery. కొబ్బరికాయతో బెల్లం చేయడం నేను మొదటిసారి చూస్తున్నాను. మనకి చిన్న శాంపిల్ ఇస్తాడు ఇప్పుడు ఇతను. Thank you. That's the one I have to mix it. Okay okay, చూద్దాం ఎలా ఉంటుందో. సేమ్ మన బెల్లంలాగే ఉంది, బాగుంది. వేడి వేడి ఫ్రెష్ బెల్లం ట్రై చేద్దాం. వేడి వేడిగా ఉంది. ఓ వేడిగా ఉంటే ఇంకా కేకలా ఉంది. ఇంకోటి తీసుకుంటున్నాం. It's hard work. Coca Cola shop, shop of Coca Cola. Hello, thank you, <laughs> thank you. గంజాయి కూడా అమ్ముతున్నారండి ఇక్కడ, విచిత్రంగా ఉంది, ఎక్కడ పడితే అక్కడ గంజాయి. See there, it's crushed. Everyone is passing from here. Oh. <laughs> We have. Thank you. Thank you. No, no, no. <laughs> వీళ్ళ పని ఎలా ఉందంటే పడవలోనే సంసారంలా ఉంది. ఇందులోనే తినేస్తున్నారు, ఇందులోనే పడుకుని పోతున్నారు, ఇందులోనే అన్నీ. ఇంకా బాత్రూమ్లు తప్పించి.